అయ్యావనుకో, నీకంటే గొప్పోళ్ళని నువ్వు అనుకున్నోళ్ళ ముందు నిన్ను గొప్ప చేసి నిలబెడతాడు ఆయన. తెలుసు? అలా కావాలని నువ్వు ట్రై చేయొద్దు, మళ్ళీ షో చేయొద్దు. అట్లా దేవుణ్ణి కాకాబడితే, కొంచెం దేవుణ్ణి అట్లా లైన్ చేసుకుంటే లేవనెత్తుతాడే మనల్ని అని ఆ దుర్బుద్ధితో దేవుణ్ణి కనెక్ట్ అవ్వద్దు. దేవుడి హృదయాన్ని బట్టి నువ్వు దేవునికి కనెక్ట్ అవ్వు. హెచ్చించినా హెచ్చించకపోయినా ఆయన మనసును ప్రేమించను చాలు. ఆయనకి ఇష్టమైతే ఆయన చూసుకుంటాడు. ఆయన హెచ్చిస్తే అంత, హెచ్చించకపోతే అంత. ఆయన కావాలి కానీ మనకే ఎవరు కావాలి? అదే చెప్పు ఏసైతో, ఏమయ్యో నువ్వు హెచ్చిస్తావని ఏదో చేస్తావని కాదు, నువ్వు నాకు నచ్చావు అంతే, నువ్వు నాకు నచ్చావు అంతే.
అదే చెప్పు ఏసైతో.
స్తోత్రం. ఏంది, నువ్వు నాకు నచ్చావా, నీ వ్యక్తిత్వం నాకు నచ్చింది, నీ ప్రేమ నన్ను ఆకర్షించింది, చాలు. నువ్వు నా హెచ్చించు హెచ్చించకపో, ఆశీర్వదించు ఆశీర్వదించకపో, నువ్వు పట్టించుకో పట్టించుకోకపో, నిన్ను వదిలి. అదేగా ఇందాక పాడింది మీరు, నా క్షేమాధారము నువ్వే ఈ జగతిలో. ఆక్షేపణ అంటే విమర్శించను, ఏ కొరతలు ఆక్షేపణ చెయ్యను నేను,
ఆక్షేపణ అంటే విమర్శ. ఏ కొరతలు చెయ్యను నేను చెయ్యను నేను
కలతలలో నేనున్న కలవరపడనయ్యా, నీ తలపులలో నేనున్న అంతే చాలయ్యా.
కలతలలో పడనయ్యా, నీ తలుపులలో నేనున్న చాలయ్యా.
చాలయ్యా, నీ జ్ఞాపకాల్లో నేనుంటే చాలు. నువ్వు నాకు పలావు పెట్టావా పచ్చడి పెట్టావా వద్దు, ఏదో నువ్వే పెట్టి పెడతావుగా. పచ్చడి పెట్టావేంది అనను, పలావు పెట్టావు మంచోడివి అనను. పలావు పెట్టినా పచ్చడి పెట్టినా అసలు పస్తే ఉంచినా నువ్వు మంచోడివే, నువ్వు మంచోడివే, నువ్వు మంచోడు. నాకేమైనా నేనేమైనా నువ్వు మంచోడివే, నువ్వు నాకు ఇష్టమైన వాడు. అలా హృదయపూర్వకంగా ఏమి ఆశించక దేవునినే ఆశించి నువ్వు దేవునితో నీ మనసును కలుపుకున్నట్టయితే ఇక తర్వాతైనా ఆయన చూసుకుంటాడు. అన్నలను వరుసగా నిలబెట్టి వాళ్ళ ముందు నూనె పోపిస్తాడండి. వాళ్ళ గాలి పోయి ఉంటుంది నాకు తెలిసి. అందరినీ పక్కన పంపించి ఒక్కడే నిలబెట్టాడంటే మొత్తం ఎదవ లెక్కలో చేరినట్టేగా. దేవునికి స్తోత్రం.